హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఆ సీతారాముల ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు శ్రీరామనవమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇంకా మా హస్బెండ్ ఇంట్లో లేరు, సో పిల్లలు మేమే ఇంట్లో పూజ చేసుకొని గుడికైతే వెళ్తున్నాము. ఇప్పుడు మార్నింగ్ నుంచి పూజ చేసుకునేంత వరకు మేము ఎలా చేసుకున్నాం అనేది చూపిస్తాను. దాని తర్వాత మేము గుడికి వెళ్తాము. ఆ గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా కళ్యాణం జరిగింది అనేది మీకు చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
మార్నింగ్ 5:30కి లేచి ఫ్లోర్ మొత్తం మాప్ పెట్టేసుకొని బయట కడిగి ఇలా కలర్స్తో ముగ్గు అయితే వేసుకున్నానండి. నాకు ముగ్గులు పెద్దగా రావు, అందుకే చిన్న చిన్న డిజైన్స్ వేసి వాటికి కలర్స్ అయితే వేశాను. తులసమ్మ దగ్గర కూడా ఇలా ఒక చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇవి ఎలా ఉన్నాయి అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. కలర్స్ అయితే మాత్రం భలే ఉన్నాయిలేండి. ఇవి నేను దేవన్స్ వాళ్ళ స్కూల్లో ముగ్గుల పోటీకి పార్టిసిపేట్ చేద్దామని ఆ కలర్స్ కొన్నాను అనమాట. అప్పుడు హెల్త్ బాగోక వెళ్ళలేదు. ఆ కలర్స్ ఉంటే ఇప్పుడు ఎలా వేసేసాను. నెక్స్ట్ కిచెన్ మొత్తం నైటే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. నేను మంచినీళ్ళు కూలింగ్ కోసమని కుండ కొన్నానని చెప్పాను కదా, ఇది లీకేజ్ అవుతుందని కూడా చెప్పాను మీకు ఆల్రెడీ. సో ఇసుక వేసి దాని మీద పెడితే వాటర్ కిందకి కారకుండా ఉంటాయేమో అనుకొని ఇలా పెట్టానండి. అయినా సరే ఇసుక మొత్తం తడిసిపోయి వాటర్ అంతా కింద కారిపోతుంది. ఇంక ఇదేం చేయాలో తెలియట్లేదు. తర్వాత అయితే ఇంకా హనీ వాటర్ కలుపుకొని పిల్లలు నేను తాగేసామండి. నెక్స్ట్ దేవుడి దగ్గర పూజ సామాన్లు ఉంటాయి కదా, అవి క్లీన్ చేయడం కోసమని స్టవ్ మీద వాటర్ పెట్టుకొని దానిలో నిమ్మకాయ రసము అలాగే కొంచెం చింతపండు సాల్ట్ వేసి వాటర్ కొంచెం మరిగిన తర్వాత దానిలో ఈ పూజ సామాగ్రి వేసుకొని ఇవి కొంచెం బాగా మరిగేంత వరకు ఉంచితే మనకి ఇవి ఫాస్ట్గా క్లీన్ చేసుకోవడానికి అవుతుందండి, టైము సేవ్ అవుతుంది. ఈలోగా నేను అవి మరిగేలోపు హనీ వాటర్ అయితే తాగేస్తున్నాను. ఒక 5 మినిట్స్ రెస్ట్ తీసుకోవడానికి కూడా బాగుంటుంది కదా. నేను హనీ వాటర్ తాగేలోపు ఇవి బాగా మరిగిపోయాయి. ఇప్పుడు జస్ట్ మనము స్క్రబ్బర్తో కొంచెం క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది, ఫాస్ట్గానే మనకి తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇది క్లీన్ చేసేసుకున్న తర్వాత పిల్లలకి టిఫిన్ కోసమని నైటు పప్పు నానబెట్టానండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని వాష్ చేయాలి. ఇది హెల్త్కి మంచిదని చెప్పి ఈ పప్పు వాడుతున్నాము, కానీ అసలు ఇది కడగడమే పెద్ద పని అయిపోతుందండి. అది పప్పు అంతా కడిగేసి మిక్సీ పట్టేసి రుబ్బు అయితే ఇలా పక్కన పెట్టాను పిండి. తర్వాత వంట కోసమని నేను మట్టి పాత్రలు తీసుకున్నాను కదండి. దీనిని ఒక 24 అవర్స్ వాటర్లో నానబెట్టి వదిలేసానండి. ఆ తర్వాత బూడిద అంటే కట్టెల పొయ్యిలోని బూడిద వస్తుంది కదా, ఆ బూడిదతో ఒక 2-3 టైమ్స్ మంచిగా వీటిని తోమి క్లీన్ చేసి ఇలా వాటర్ వేసి బాగా వాటర్ మరగబెట్టి ఉంచి మళ్ళీ వాటిని క్లీన్ చేసి అలా 2-3 టైమ్స్ చేశాను. ఈరోజు దేవునికి అంటే సేమియా పాయసం చేద్దాము అని చెప్పి మళ్ళీ ఒకసారి వాటర్ బాగా మరగబెట్టి ఉంచేసి ఆ తర్వాత సేమియా పాయసం చేద్దామని వాటర్ పెట్టాను. అవి మరిగేలోపు పిల్లలకైతే వాటర్ స్నానం చేయించడానికి హీటర్ పెట్టాను. దానిలో కొంచెము వేప పొడి కూడా వేసాను, ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా ఉంటాయని. పిల్లలకి స్నానం చేపించేసి నేను రెడీ అయ్యి మామిడి ఆకులు తెచ్చి ఇలా తోరణాలు పెట్టి తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టుకున్నాను. తులసమ్మను కూడా నేను మొన్ననే తెచ్చుకున్నానండి మా ఇంటికి. చాలా బాగుంది కదా, కృష్ణ తులసి లక్ష్మీ తులసి రెండు కలిపి వేసుకున్నానండి. తర్వాత గడప పూజ కూడా చేసుకున్నాను. నేను గడప దగ్గర గడపకి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెడతానండి. వరిపిండితో ముగ్గులు అయితే పెట్టను, ఎందుకంటే గడప దగ్గర మనకి లక్ష్మీదేవి ఉంటుంది అని మన నమ్మకం కదా. సో అమ్మవారి మీద నాకు ముగ్గులు పెట్టడం ఇష్టం ఉండదండి, అందుకోసమనే పసుపు రాసి బొట్లు అయితే పెడతాను కుంకుమతోని. సో మొత్తం అయితే ఇలా ఉంది. ఇంకా ఇక్కడ దీపం పెట్టలేదు నేను, తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి ఇప్పుడు పాయసం చేయడానికని వచ్చానన్నమాట. ఇప్పుడు ఈ కుండలోని వాటర్ అంతా వంపేసి దీనిలో పాలు వేసుకున్నాను. ఇవి కొంచెం మరిగిన తర్వాత దీనిలో సేమియా స్టిక్స్ వేసుకున్నాను. దీనికి ఇదే ఫస్ట్ టైం కదా వాడడం అని చెప్పి కొంచెం పసుపు రాసి బొట్టు కూడా పెట్టాను. ఇప్పుడు సేమియా అవుతూ ఉండగా నేనైతే పూజ గది క్లీన్ చేసేసుకుని ఆ పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఈ పాయసం అయ్యేంత వరకు ఉంటే ఇప్పటికే టైము 9:30 అయిపోయిందండి. అందుకోసమని ఇంకా ముందైతే పూజ స్టార్ట్ చేసేసాను. మా సోహిత్ అయితే వీడియో తీస్తున్నాడు ఇక్కడ. సో పాపం చాలా ఓపికగా తీశాడు వీడియో, ఎందుకంటే తను హైట్కి, నేను పెద్ద హైట్ ఏం కాదు, కాకపోతే తన హైట్కి ఫోన్ పైకి పట్టుకొని తీస్తే కానీ నేను కనిపించట్లేదు. సో చాలా కష్టపడి వీడియో అయితే తీశాడు. ఇక్కడ నేను పూజ చేసేసుకొని గుడికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము పిల్లలు తీసుకొని. మా హస్బెండ్ అయితే బెంగళూరు ట్రైనింగ్కి వెళ్ళారండి. ఎప్పుడూ కూడా పండగల టైంలో అయితే ఉండరు. అయితే ఇలా ట్రైనింగ్కి అయినా వెళ్తారు, లేదంటే ఆఫీస్కి అయినా వెళ్ళిపోతారు. ఒకవేళ ట్రైనింగ్ లేకపోయినా ఇంటి దగ్గర ఉన్న ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారులేండి. ఎప్పుడు గుడికి మాతో కలిసి రావడానికి అవ్వదు తనకి. సో ఇంక పిల్లలు తీసుకొని నేనే వెళ్తాను ఎప్పుడూను. ఇప్పుడైతే గుడికి వచ్చేసాము. ఇంటి దగ్గర దీపం పెట్టుకున్నాక దేవునికి ప్రసాదం కోసమని సేమియా పాయసం చేశాను కదా, అది కొంచెం కొంచెం తినేసి గుడికి అయితే వచ్చాము.
కరెక్ట్గా మేము 11:40 ఆ టైంకి వచ్చామండి. అంటే seetharamulakalyanam 12కి అవుతుంది కదా ఎప్పుడు, అందుకోసమని ఇంక పిల్లల్ని ముందుగా తీసుకొని వస్తే ఇక్కడ అల్లరి చేసేస్తారు అలా అని చెప్పి కరెక్ట్గా 11:40కి బయలుదేరి ఇక్కడికైతే వచ్చాము. జనం అయితే చాలా ఎక్కువ మంది వచ్చారండి. అబ్బో అందరూ భలే రెడీ అయ్యి వచ్చారు. నేను ఇంకా పిల్లల్ని క్యారీ చేయలేను, శారీ కట్టుకొని ఉంటే ఆ శారీతో నేను ఫాస్ట్గా వీళ్ళ వెనకాల పరిగెట్టలేనని చెప్పి డ్రెస్ వేసుకొని వచ్చాను. ఇక్కడికి లోపలికి వచ్చిన తర్వాత కళ్యాణం అయితే జరుగుతుంది. ఈ లోపు లోపల ఉన్న రాముల వారిని శివయ్యని కూడా దర్శనం చేసుకొని బయటకు మళ్ళీ వచ్చాము. ఇప్పుడు జీలకర్ర బెల్లం పెడుతున్నారు. ముహూర్తం టైంకి జీలకర్ర బెల్లం పెట్టడం అయిన తర్వాత కోలాటం అయితే స్టార్ట్ చేశారండి. కోలాటము ఒక 2 సాంగ్స్ వేశారండి. ఆ 2 సాంగ్స్ అయిపోయిన తర్వాత మాంగళ్య ధారణ జరుగుతుంది. తర్వాత కట్నాలు చదివించే వాళ్ళు చదివించండి అని చెప్పారు. అది అయిపోయిన తర్వాత తలంబ్రాలు వేస్తున్నారు. అందరూ వెళ్ళి తలంబ్రాలు వేస్తున్నారు. ఇక్కడ ఈ గుళ్ళో ఏంటి అంటే పంతులు గారికి తెలిసిన వాళ్ళనైతేనే దగ్గరికి రానిస్తారు. నార్మల్గా మనం గుడికి వచ్చినప్పుడైనా సరే అభిషేకం అది చేయించుకునేటప్పుడు శివయ్య దగ్గర మనం టికెట్ తీసుకొని లైన్లో ఉన్నా సరే మనల్ని ఫాస్ట్గా పంపించరు, ఆయనకు తెలిసిన వాళ్ళనే పంపిస్తారు. అందుకే స్టార్టింగ్ ఈ గుడికి ఎక్కువగా వచ్చేవాళ్ళం, కానీ ఇంకా పంతులు గారి గురించి అని ఇంక ఈ గుడికి అయితే రావడం మానేసాము. ఎప్పుడు మేము వెంకటేశ్వర స్వామి గుడికే వెళ్తున్నాము. ఇంకా ఇప్పుడు తలంబ్రాలు వేయడానికి అది మేమైతే వెళ్ళలేదు. ఇంకా జనం చాలా ఎక్కువ మంది ఉన్నారు కదా. ఇక్కడ అన్న సందర్భం జరిగితే భోంచేసేసి ఇంటికైతే వచ్చేసాము. మీరు sriramanavami ఎలా చేసుకున్నారు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి.